మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మోతీలాల్ గారు సూపర్నుయేట్ అవుతున్నారు. సో ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మన సిబ్బంది, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ సంబంధించిన పర్సన్స్ అందరూ వచ్చారు. అంటే మోతీలాల్ గారు నుంచి నా ఫస్ట్ పరిచయం అంటే నేను 23లో నాగర్ కర్నూలుకి ట్రాన్స్ఫర్ అయ్యాను. సో పెద్దపల్లి నుంచి, అంటే ఈ నార్త్ తెలంగాణ నుంచి డైరెక్ట్ డయామెట్రికలీ అపోజిట్ సౌత్ తెలంగాణలో. ఆ టైంకి మోతీలాల్ గారు అక్కడ ఏసీ రెవెన్యూ లాగా పని చేస్తున్నారు. సో ఆ టైం I think 7-8 days మాతో పాటు పని చేశారు. మళ్ళీ ఆ టైంకి చాలా ట్రాన్స్ఫర్స్ గురించి అవుతుంది. సో ఏ జిల్లాలో పెడతారు. సో ఆ టైంకి మంచిర్యాల I think vacant ఉంది. సో మనం మాట్లాడాము కదా, ఇక్కడ వెళ్తారు అంటే చాలా దూరం వెళ్ళాల్సింది, ఎందుకు దగ్గర ఉన్న డిస్టిక్ ఫీల్ అయిపోయింది. So he came to Mancherial. Then నేను మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత నేను కూడా మంచిర్యాలకి వచ్చాను. సో ఆ జిల్లాలో 2 సంవత్సరం దాదాపు పని చేశారు. ఎలాంటిగా ఎలిగేషన్స్ రాకుండా అందరితో కలిసి పని చేశారు. ఇది మంచిగా. ఇంకా ఒకటి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో 40 సంవత్సరం పని చేస్తా, it's not easy job. Revenue డిపార్ట్మెంట్లో it's 24/7 work ఉంటుంది. ఇప్పుడు మనమైనా చూస్తున్నాము అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన ఆర్ సివిల్ సప్లై సంబంధించిన, ప్రొక్యూర్మెంట్ సంబంధించిన ఆర్ ఈ రేషన్ సప్లై సంబంధించిన, భూ సమస్య సంబంధించిన అన్నీ it requires lots of effort. దాంతోపాటు మనం డిసిజన్ ఎట్లా తీసుకుంటామో దాని నుంచి చాలామంది అఫెక్ట్ అవుతున్నారు. నార్మల్గా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఒక భూ సమస్య సంబంధించిన మా దగ్గరకి వస్తే నేను కూడా చూస్తున్నాను, రెండు రకాల అధికారులు ఉంటారు.
కొంతమంది ఎట్లా అవుతారు అంటే, ఒక ప్రాబ్లం వచ్చింది, దానికి ఎలా మనం రిజెక్ట్ చేయాలి, దానికి రీజన్ చూస్తారు. కొంతమంది ఎలా పని చేస్తారు అంటే, దానికి మనమే ఫస్ట్ జెన్యున్ ఉందా లేదా, దానికి మనమే ఏ రకాల వాళ్ళకి సార్ట్ అవుట్ చేయగలుగుతాము, దాని గురించి ఆలోచిస్తున్నారు. సో this is చాలా క్రిటికల్ అది ఉన్నాయి. ల్యాండ్ అంటే చాలా సెంటిమెంటల్ సబ్జెక్ట్ ఉంటుంది ఇండియాలో ఎక్కడైనా. So that's why we see 1 గుంట 2 గుంట గురించి చాలా రోజు తిరుగుతారు. సో మనం కరెక్ట్గా దానికి సార్ట్ అవుట్ చేస్తే మాత్రం the person feel happy and మాకు కూడా సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో అండ్ మనం కరెక్ట్గా చేయకపోతే ఆర్ ఇంకా ఒకటి ఏమైనా ప్రాబ్లం చేస్తే that will have ripple effect. ఎందుకు ఇప్పుడు ఒక కుటుంబంలో భూమి ఉన్నాయి, మళ్ళీ 4-5 పర్సన్స్ లీగల్ హైర్స్ వస్తారు. సో ఇప్పుడు సార్ట్ అవుట్ కాలేదు అంటే ఇంకా 10 సంవత్సరాలు అసలే సార్ట్ అవుట్ కావు. So that is the kind of commitment which required in revenue system. సేమ్గా ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొన్ని సెంటర్లో నేను విజిట్ చేసిన టైంలో అంటే 80 to 100 loads truck అంటే లారీ పంపించాలి. అండ్ దానిలో మీకు తెలుసు అంటే ఎంతమంది ఫార్మర్ దానిలో ఇన్వాల్వ్ అవుతారు. దాని తర్వాత దానికి పంపించాలి, మనం తొందరగా పంపిస్తే మళ్ళీ మిల్ దగ్గర ఆగిపోతుంది అండ్ దాని అక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉంటుంది. So such is the ecosystem. మనం ఏదో ఒక వైపు మనం కొంచెం స్లాక్నెస్ ఇస్తే మళ్ళీ ఇంకా ఒక ప్లేస్లో ప్రాబ్లం వస్తుంది. సో మనం కొంచెం ఆల్ రౌట్ ఫార్మర్స్ గురించి ఆలోచిస్తే వాళ్ళు ఎట్లయినా ఇష్టం అయితే ప్యాడీ పంపిస్తారు, మళ్ళీ మిల్లర్కి ఇబ్బంది అవుతుంది, మిల్లర్ వైపు చూస్తే మళ్ళీ ఫార్మర్కి. So such is the fine balance ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనం చేయాల్సింది. అండ్ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పని చేశారు అంటే it's a good experience. ఇప్పుడు I think రేపటి నుంచి there won't be any government service. అంటే ఇప్పుడు గవర్నమెంట్ సంబంధించిన ఏమైనా మాకు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి, దాని నుంచి బయటకి వస్తారు. And it's a good time to enjoy family life, because ఆ రెవెన్యూ సిస్టంలో కరెక్ట్గా ఫీల్డ్లో పని చేస్తే డెఫినెట్గా 15-16 అవర్స్ డైలీగా చేయాల్సింది. నేను కూడా తహసీల్దార్కి చెప్పాను, ఎవరైనా తహసీల్దార్ లాగా పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంటే మినిమం 12 అవర్ పని చేయండి, అంతా కావట్లేదు అంటే మీరు వేరే పొజిషన్స్ చూడాల్సింది. So that is for tahsildar. దానికంటే పై లెవెల్లో ఆర్డీఓ వస్తే 14 and additional collector, collector లెవెల్లో వస్తే మినిమం 16. అండ్ ఇక్కడ ఇంకా ప్రాబ్లం ఉన్నాయి, రాత్రి 1, 1:30కి ఫోన్ చేస్తారు ఇక్కడ బాగా. అండ్ ఒకటేసారి కాదు, 4-5 టైమ్స్ ఫోన్ చేస్తారు. అండ్ ఎప్పుడైనా ఫోన్ పిక్ చేస్తే ఏమైంది, కరెంట్ పోయింది sir. So that is the kind of, అంటే మీతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా డిస్టర్బ్ అయిపోతారు. సో అది అంటే 3-4 టైమ్స్ కాల్ వస్తున్నాయి అంత రైట్కి ఏమైనా lady maybe in the problem or ఏదో ఒకటి మేజర్ ప్రాబ్లం ఉండవచ్చు, కాబట్టి ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేయాల్సింది. కానీ మళ్ళీ అట్లా కూడా ఇష్యూ ఉంటుంది. So this is the time when you have done your job, now you should enjoy your family life. దాంతోపాటు ఏమైనా హాబీస్ ఈ టైం వరకు చేయలేకపోయారు, that you can do it. దాంతోపాటు హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సింది. అండ్ ఫైనల్గా I wish all the happy, healthy and prosperous life to you and your family. And I have seen your family well settled. This clearly gives indication that you have put a lot of effort, not only in the this service of government, as well as you have put effort for your family members also, and that is the satisfaction someone gets after superannuating. అంటే సూపర్నుయేషన్ ఏజ్ ఏ డేట్కి జాయిన్ చేస్తే ఆ డేట్కి ఫిక్స్ అయిపోతుంది. సూపర్నుయేషన్ ఏజ్ అంటే after that time, since long time work చేసిన తర్వాత there is a time when we should get out of the system and do what we wish. So I wish all the best and happy superannuated life. Thank you, thank you all.